Tirumala Enterprises, cement, steel, sanitary and tiles studio. One stop solution for all your home needs. Rekurthi, Karimnagar.
Hi, hello, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్ సీజన్ రాబోతుంది. సో సంక్రాంతి అంటేనే మనకి పిండి వంటలు, గారెలు, కారపూసలు, సకినాలు ఇవన్నీ ఎక్కువగా కూడా పిండి వంటలు తయారు చేసుకుంటుంటాం మనం సంక్రాంతికి. అయితే ఇప్పుడుండే బిజీ షెడ్యూల్లో హస్బెండ్ అండ్ వైఫ్స్ ఇద్దరు జాబ్స్ చేస్తుండడం, రకరకాల బిజినెస్ కానీ స్ట్రెస్ వల్ల కానీ ఎవరు కూడా పిండి వంటలు వాళ్ళ ఇంట్లో తయారు చేసుకోవడానికి ఆసక్తి చూపడం లేదు. ఎక్కువ కూడా అందరూ హోమ్ ఫుడ్స్ని ఆశ్రయిస్తున్నారు. సో హోమ్ ఫుడ్స్లో కూడా వాళ్ళు ఎక్కడ క్వాలిటీ తగ్గకుండా మనకి అవసరమైన పిండి వంటలు అన్నీ కూడా ఆ టైంకి డెలివరీ చేస్తున్నారు. సో అందువల్ల ఆల్మోస్ట్ పట్టణాల్లో ఉండే పీపుల్ కానివ్వండి, పల్లెటూరులో ఉండే వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు తయారు చేసుకోకుండా అందరూ కూడా హోమ్ ఫుడ్స్నే ఆశ్రయిస్తున్నారు. ఫెస్టివల్ సీజన్ కారణంగా పిండి వంటలు హోమ్ ఫుడ్స్కి ఇప్పుడు చాలా గిరాకీ పెరిగిందని చెప్పొచ్చు. పండుగ సీజన్ కావడంతో పిండి వంటల వ్యాపారం ఇప్పుడు బాగా జోరందుకుంది. సో రకరకాల స్నాక్స్ ఐటమ్స్తో ప్రజలందరినీ కూడా నోరూరిస్తుంటాయి ఈ పిండి వంటలు. సో మనం ఇప్పుడు కరీంనగర్లో ఉండే the famous avakaya snacks and పిండి వంటల సెంటర్లో ఉన్నాము. సో అక్కడికి వెళ్ళి ఫణిత గారిని అడిగి ఇంకా ఏం తయారు చేస్తున్నారు, ఏంటి, వాళ్ళు ఏ క్వాలిటీ యూజ్ చేస్తున్నారు, ఆయిల్స్ కానీ కానీ ఇంకా అవన్నీ కూడా అడిగి డీటెయిల్స్గా తెలుసుకుందాం. మనతో ఫణిత గారు ఉన్నారు. సో ఫణిత గారు ఇక్కడ అన్ని రకాల స్నాక్స్ ఐటమ్స్, ఫెస్టివల్స్ కి పిండి పదార్థాలు అన్ని కూడా తయారు చేస్తూ ఉంటారు. అదే కాకుండా కూడా వీళ్ళ దగ్గర అన్ని రకాల కొర్ర బియ్యం కానివ్వండి, సామాన్లు కానివ్వండి, ఇవన్నీ కూడా ప్యాక్ చేసి ఇప్పుడు హెల్దీ ఫుడ్స్ అందిస్తున్నారు. సో ఫణిత గారిని అడిగి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. సో వీళ్ళ బిజినెస్ ఎలా నడుస్తుంది, వీళ్ళు ఏం క్వాలిటీ యూజ్ చేస్తారనే విషయాలన్నీ. సో నమస్తే మేడం, చెప్పండి మేడం.
అండి. ఆహ్, నేను ఫణిత మునిపల్లి అండి.
Okay madam.
Four years ago ఏంటంటే నాకు నైన్ ఇయర్స్ నుండి నేను చారిటీ రన్ చేస్తున్నాను. సో, ఆ చారిటీలో భాగంగా నేను బయటకు వెళ్ళినప్పుడు చాలామంది కూడా విమెన్ ఎంపవర్‌మెంట్ కోసం, అంటే వాళ్ళకు వచ్చిన విద్య అంటూ ఏంటి అంటే ఇదే వంటకాలు చేయడం, అప్పాలు చేయడం అట్లాంటివి. సో, చాలామంది వాళ్ళకి ఎంప్లాయ్‌మెంట్ కావాలన్నప్పుడు వీళ్ళందరితో ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది? ఎందుకంటే ప్రస్తుతం ఉన్న సిట్యుయేషన్‌లో ఉమ్మడి కుటుంబాలనేవి లేకుండా పోయాయి. సో, ఎవరికి వాళ్ళే ఉంటున్నారు. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఆహ్, వర్క్ చేయడం వల్ల ఇప్పుడు పండగ సీజన్ వస్తే అప్పాలు చేసుకోవడానికి వీలు కావట్లేదు. సో, అలాంటప్పుడు వీళ్ళకి మనము మంచి అప్పాలుతో పాటు ఒక మంచి వాల్యూస్‌తో అంటే ఇప్పుడు మిల్లెట్స్‌తో మేము స్నాక్స్ చేస్తాము.
అవును
సో, ఇంతకుముందు మనము పూర్వకాలంలో చూస్తే అమ్మలు, అమ్మమ్మలు అందరం కలిసి చేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఆ ఉమ్మడి కుటుంబాలు లేవు కాబట్టి మేము ఈ బిజినెస్‌ని స్టార్ట్ చేస్తే ఏం ఎలా ఉంటుంది? ఈ విమెన్‌కి ఎంప్లాయ్‌మెంట్ ఇస్తే ఎలా ఉంటుంది అని ఉద్దేశంతో ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఆవకాయ టిఫిన్స్ అండ్ క్యాటరర్స్‌ని స్టార్ట్ చేశాము. సో, అప్పటి నుండి కూడా డిమాండ్ ఎక్కువగా ఉంది. చాలా మంది కూడా ఇక్కడి వాళ్ళే కాకుండా బయట దేశాలకు కూడా ఇక్కడ పేరెంట్స్ ఉంటున్నారు. పిల్లలందరూ బయట దేశాల్లో ఉంటున్నారు కాబట్టి ఇంటర్నేషనల్ ఎక్స్‌పోర్ట్ కూడా చేస్తున్నాము. స్నాక్స్‌తో పాటుగా పచ్చళ్ళు, పిండిలు వాటితో పాటుగా మేము మిల్లెట్స్‌కి సంబంధించిన ఐటెమ్స్ కూడా చేస్తున్నాం. ఈరోజు చూస్తే మేము ఇక్కడ ఇంట్లోనే ఒక ఇండస్ట్రీ అది స్టార్ట్ చేసి ఒక పదిహేను మందికి ఇక్కడ ఉపాధి ఇస్తున్నాము. ఈ మహిళలకు ఉపాధితో పాటుగా మంచి పౌష్టికాహారంతో కూడిన ఆహారాన్ని అందించాలి. అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఇది సంక్రాంతి సీజన్ కదా! నువ్వుల ఐటెమ్స్ ఎక్కువ తింటారు. అరిసెలు తింటారు. సో, నువ్వులతో నువ్వుల లడ్డూలు కానివ్వండి, అరిసెలు, బెల్లంతో అరిసెలు ఇలాంటివి ఇప్పుడు సీజన్ కాబట్టి ఇది మేము రన్ చేస్తున్నాము. సో, చాలా బాగా నడుస్తుంది. ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్‌లో ఇలాంటి బిజినెస్‌ల వల్ల మనం కొంతమందికి ఉపాధి ఇవ్వడంతో పాటుగా చాలా మందికి కూడా స్నాక్స్‌ని పండగ రోజు వరకి మేము అందుబాటులో ఉంచుతున్నాము.
ఓకే మ్యామ్, ఇప్పుడు మన దగ్గర ఎంతమంది ఎంప్లాయ్మెంట్స్ ఉన్నారు, ఎంతమందికి మీరు ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు? So it is the one of the best thing కదా. సో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఉన్నట్టు ఉంటుంది. సో అదేవిధంగా పబ్లిక్కి బెస్ట్ స్నాక్స్, మంచి వాల్యుయబుల్ స్నాక్స్ వాళ్ళకి అందడం జరుగుతుంది. సో ఎంతమంది ఉన్నారు మేడం మన దగ్గర?
మాకు డైరెక్ట్‌గా వచ్చేసి ఇక్కడ డైలీ ఒక ఫైవ్ మెంబర్స్ వర్క్ చేస్తారు.
ఓకే,
సో, దీంతో పాటుగా ఏంటంటే పరోక్షంగా అంటే ఇట్లాంటి సీజన్‌లో ఇంకా ఇంకొక పది మంది రిక్వైర్మెంట్ ఉంటుంది.
మళ్ళీ ఎక్స్ట్రా.
సో, ఈ సీజన్‌లో మేము ఒక పదిహేను రోజుల నుండి ఒక పదిహేను మందికి దాదాపు, అంటే ఇక్కడ కాదు, ఇది థర్డ్ బ్రాంచ్. ఇంకా జ్యోతి నగర్‌లో ఉంది, భగత్ నగర్‌లో ఉంది. అక్కడ కూడా ప్రిపేర్ అవుతా ఉంటాయి. అంటే చిన్నగా వాళ్ళ పని అయిపోయిన తర్వాత మాకు హోటల్ ఉంది. సో, టిఫిన్స్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్ ట్వెల్వ్ ఫ్రీ ఉంటారు. ఆ టైంలో ఇవి స్నాక్స్ తయారు చేపిస్తున్నాం. అంటే ఈ మూడు సెంటర్‌లో కూడా ఒక పదిహేను మంది మహిళలు ప్రస్తుతం ఈ స్నాక్స్ చేస్తూ వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు.
మన దగ్గర టోటల్గా ఎన్ని రకాల స్నాక్స్ ఉంటాయి మేడం? ఎన్ని రకాల పచ్చళ్ళు దొరుకుతాయి? సో ఏ క్వాలిటీ యూజ్ చేస్తారు మీరు అందరికీ బెస్ట్ క్వాలిటీ ఆయిల్స్ కానీ ఇంకా వేరే దీంట్లో చెనక్కాయ పప్పులు, ఇప్పుడు పల్లీలు ఉంటాయి కదా, అవన్నీ బెస్ట్ క్వాలిటీ ఎలా ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు, ఎలా ఎంచుకుంటారు వాటిని బెస్ట్ క్వాలిటీస్ని? సో వాళ్ళకి ఏ విధంగా బెస్ట్ క్వాలిటీ అందిస్తున్నారు మీరు?
ఆయిలొచ్చేసి మేము ఇప్పుడు ప్రెజెంట్ బ్రాండెడ్ ఆయిల్స్‌నే వాడతాము. ఎందుకంటే కొన్ని ఆయిల్స్ వల్ల చాలా మంది ప్రాబ్లమ్స్. అంటే నేను కూడా ఎన్ఆర్ఐగా అమెరికాలో ఉండి ఒక సిక్స్ ఇయర్స్ ఉన్నప్పుడు మా పిల్లలు ఇక్కడ ఫుడ్ స్కేర్సిటీ ఇలాంటి ఆహ్, ఐటెమ్స్ తినడం వల్ల చాలా ప్రాబ్లమ్ హెల్త్ ఇష్యూస్ వచ్చాయన్నమాట. సో, దాన్ని ఉద్దేశంగా చేసుకొని మిల్లెట్ ఫుడ్‌తో పాటుగా మంచి ఆహ్, ఆయిల్‌ని యూజ్ చేస్తూ వాళ్ళకి కస్టమైజ్డ్ అంటే ఇప్పుడు కొంతమంది నువ్వులు తి పడయి. నువ్వులు కా నువ్వులొద్దు మాకు పప్పు కావాలి, లేకపోతే బొబ్బెర పప్పు కావాలి అన్నప్పుడు ఆ పప్పులను యూజ్ చేసి చేస్తాము. కొంతమంది పర్టిక్యులర్‌గా పల్లీలు కావాలంటారు. అప్పుడు పల్లీలు. కొంతమంది చకినాల్లో నువ్వులు ఎక్కువ ఉండాలి అంటారు. కొంతమంది తక్కువ ఉండాలి అంటారు. అంతేకాకుండా ఇప్పుడు చాలామంది షుగర్ తినట్లేదు కదా! బెల్లంతో నువ్వుల లడ్డు ఉంటుంది. బెల్లం అరిసెలతో పాటుగా బెల్లం గవ్వలు చేస్తాము. సో, ఇలా బెల్లంతో చాలా ఐటెమ్స్ చేస్తూ ఎవరికైతే డయాబెటిక్ ఉన్నారో, బ్లడ్ ప్రెషర్‌తో బాధపడుతున్నారో వాళ్ళకి కూడా కస్టమైజ్డ్ వాళ్ళకి ఎలా అంటే అలా. అంటే ఒకటే స్నాక్స్ ఒకటే రకంగా కాకుండా కస్టమైజ్డ్ కూడా మాకు ఉప్పు క- తక్కువ కావాలి, మాకు బెల్లం ఐటెమ్స్ కావాలి, షుగర్ వద్దు అన్నప్పుడు అలాంటి ఐటెమ్స్ కూడా చేసిస్తున్నాను. కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం కస్టమైజేషన్ ఉంటుంది. దీనిలో మేము ఒక అన్ని మన తెలంగాణ పిండి వంటలతో పాటుగా ఆంధ్ర పిండి వంటలు, అలాగే పచ్చళ్ళు, నాన్ వెజ్ పచ్చళ్ళు, వెజ్ పచ్చళ్ళు. ఇప్పుడు వెజ్ పచ్చళ్ళకైతే డిమాండ్ చాలా ఉందండి.
చాలా ఎక్కువ బ్రాంచెస్, పచ్చళ్ళ బ్రాంచ్లు ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఎక్కువ అవుతున్నాయి కదా అవి.
ఆ! చాలా.
సో వాటిలో ఎన్ని టైప్స్ ఇస్తున్నారు మేడం మీరు పచ్చళ్ళలో?
వెజ్ పచ్చళ్ళు, నాన్ వెజ్ పచ్చళ్ళు ఉంటాయండి. నాన్ వెజ్‌లో అన్ని రకాలు సీ ఫుడ్‌తో పాటు మటన్, చికెన్ అన్నీ చేస్తాము. అలాగే వెజిటేరియన్‌లో ఏంటంటే స్పెషల్‌గా కాకరకాయ డయాబెటిక్ వాళ్ళకి కాకరకాయ పచ్చడి ఉంటుంది. మిక్స్డ్ వెజ్ ఉంటుంది. దాంతో పాటుగా ఇప్పుడు సీజనల్‌గా వచ్చే వెజిటబుల్స్ ఉంటాయి కదా! అన్నీ మిక్స్ వెజ్ చేసి ఇవి దగ్గరలో అంటే ఒక రెండు మంత్స్‌లో అయిపోతాయన్నమాట. రెండు మంత్స్‌లో ఖతమయ్యేవి కూడా ఉంటాయి. కొన్ని వన్ ఇయర్ ఎలాంగ్ ఉండేటివి కూడా ఉంటాయి. సో, అలా ఇలా కస్టమైజేషన్ చేసి సీజనల్‌గా వచ్చే ఆహ్, వెజిటబుల్స్‌తో పాటుగా వన్ ఇయర్ నిల్వ ఉండే పచ్చళ్ళను కూడా తయారు చేస్తాం. అంటే మామిడికాయ అట్లాంటివి సీజన్‌లో వన్ టైమ్ వస్తాయి కదా!
అట్లాంటివి ఎక్కువ చేస్తుంటారు.
అప్పుడే మేము ప్రిపేర్ చేసి మసాలాస్ అన్నీ యాడ్ చేసి పెడతాము. సో, దాంట్లో కూడా ఇప్పుడు ఆహ్, మామిడికాయ పచ్చడిలో ఆవా ఉంటుంది, నువ్వు ఆవా ఉంటుంది, బెల్లం ఉంటుంది, అల్లం ఉంటుంది, అల్లం వెల్లుల్లి ఉంటుంది. సో, మేము ఒకటేసారి మసాలా అనేది మిక్స్ చేసి పెడితే కస్టమర్ ఎట్లా రిక్వైర్మెంట్ అడిగితే, అంటే మాకు అల్లం పచ్చడి కావాలంటే అల్లం మిక్స్ చేసి అప్పటికప్పుడు ఫ్రెష్‌గా పోపెట్టిస్తామనమాట.
అప్పటికప్పుడు ఫ్రెష్.
నువ్వు ఆవా కావాలంటే నువ్వు ఇస్తాం. అలా మెయిన్ కోర్స్ మెయిన్ అనేది మేము ఇంగ్రీడియంట్ ఇయర్‌లో వచ్చే సీజన్‌లో వచ్చేటప్పుడే మేము ప్రిజర్వ్ చేసుకుంటాము. మామిడికాయ, నిమ్మకాయ, ఉసిరి అలాంటివి. కస్టమర్ అడిగినప్పుడు వాళ్ళకి కావాల్సినట్టుగా మేము పోపు చేసి ఇస్తామనమాట.
ఇప్పుడు ఇక్కడ చేసే పిండి వంటలు విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ అవుతూ ఉన్నాయి అంటారు కదా, మీరు ఎక్స్పోర్ట్ చేస్తుంటారా?
హ్మ్. హుహు.
అక్కడ నుంచి మీకు ఏమైనా ఆర్డర్స్ వస్తుంటాయా?
ఆ! అవునండి. చాలా మంది మా ఫ్రెండ్సే ఎన్ఆర్ఐస్ ఉన్నారు. సో, వాళ్ళు అడుగుతుంటారు. అలాగే కాకుండా మా పిల్లలతో పాటుగా మా ఫ్రెండ్స్ పిల్లలు కూడా బయట ఉన్నారు. సో, వీళ్ళందరికీ కూడా నేను ఇయర్ లాంగ్ అంటే ఇప్పుడు సంక్రాంతి అని కాకుండా దసరా అప్పుడైనా సరే ప్రతి ఫెస్టివల్ సీజన్‌తో పాటుగా వాళ్ళకు వెడ్డింగ్ సీజన్ అయినా కానీ మా దగ్గర నుండి లడ్డు లడ్డు కూడా వెళ్తుంది. అంటే అక్కడ వెడ్డింగ్‌లో మనంత రిక్వైర్మెంట్ ఉండదు. two hundred, three hundred minimum ఉంటాయి కాబట్టి అలాంటి వారికి కూడా మేము స్వీట్స్, స్నాక్స్ పంపిస్తా ఉంటాం. హ్మ్.
పెళ్ళిళ్ళకు కూడా మీరు పంపిస్తూ ఉంటారు.
పంపిస్తాం. హ్మ్.
క్యాటరింగ్స్లో ఎలాంటివి చేస్తుంటారు మేడం?
క్యాటరింగ్స్‌లో అన్ని రకాల స్వీట్స్ చేస్తామండి. ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్‌లో మెయిన్ కోర్స్ మేము తీసుకొని అంటే మాతో పాటుగా వేరే వేరే వాళ్ళు కూడా డెవలప్ కావాలన్న ఉద్దేశ్యంతో లైక్ వాళ్ళని హ్యాండిల్ చేసుకుంటాం.
వాళ్ళని యాడ్ చేసుకుంటారు.
అంటే క కస్టమర్ చాయిస్ ఉంటుంది. ఇప్పుడు ఐస్ క్రీమ్ కావాలంటారు. ఐస్ క్రీమ్ మేము పెట్టుకోలేమని. సో, అలాంటప్పుడు స్వీట్స్ డిఫరెంట్ అంటే ఒక ఇప్పుడు మనం ఫంక్షన్ అంటేనే ఒక పది రకాల స్వీట్స్‌ని మనం ప్రొవైడ్ చేయగలుగుతున్నారు కస్టమర్స్. సో, వాళ్ళకి ఎవరైతే హ్మ్, బెంగాలీ వాళ్ళున్నారు. బెంగాలీ స్వీట్స్ చేస్తారు. వాళ్ళని తీసుకొస్తామనమాట. సో, అలాంటప్పుడు ఈ ఓన్లీ ఈ సీజనల్‌గా ఉండే చేసి మిగతావి మాత్రం వేరే వాళ్ళకిచ్చి వాళ్ళకి కూడా ఒక ఎంప్లాయ్‌మెంట్ ఇచ్చే విధంగా ఉంటుంది.
ఒక ఎంప్లాయ్మెంట్.
మేడం వాళ్ళ దగ్గర ఆ పిండి వంటలు, ఆ, రకరకాల స్వీట్ స్నాక్స్తో కాకుండా ఇప్పుడు హెల్దీ మిల్లెట్స్ని కూడా నీట్గా ఇక్కడ చేపించి, వీటిలో ఏమైనా ఇసుక కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా నీట్గా వీళ్ళ వర్కర్స్తో క్లీన్ చేపించి అందరికీ కూడా హెల్దీ మిల్లెట్స్ని అందిస్తున్నారు. సామలు, కొర్రలు, ఆ, రాగులు, ఇంకా కొర్ర బియ్యం ఇలాంటివన్నీ కూడా మిల్లెట్స్ రైస్ కూడా వాళ్ళకి అందిస్తున్నారు. సో ఇవి ఎక్కడ క్లీన్ చేపిస్తారు మేడం ఇవన్నీ?
ఇవన్నీ ప్రోడక్ట్స్ ఏంటి అంటే న్యాచురల్‌గా పండిస్తారండి. ఆంధ్ర నుండి మేము తెప్పించుకుంటాం. ఎక్స్‌పోర్ట్. అయితే ఇక్కడికొస్తాయి. సో, దీంట్లో ఒక తొమ్మిది, పదకొండు రకాల మిల్లెట్స్‌తో ఇది రవ్వ ఉంటుంది. సో, దీన్ని మనము మెయిన్‌గా హోటల్‌లో దాన్ని గటకా లాగా యూజ్ చేస్తాము. దీనితో స్నాక్స్ చేస్తే ఎలా ఉంటుంది? సో, చాలామంది కూడా డయాబెటిక్ ఇప్పుడున్న ఐటెమ్స్ అన్నీ బియ్యంతో చేస్తారు. సో, అది తినరు. కాబట్టి ఈ రవ్వతో మేము పిండి చేయించి స్నాక్స్ కూడా చేస్తున్నాం. అంటే ఈ మిల్లెట్ మురుకులు, మిల్లెట్ కారపూస, మిల్లెట్ అప్పాలతో పాటుగా మిల్లెట్ సకినాలు కూడా. సకినాలు యాజ్ యూజువల్ బియ్యంతో వచ్చినట్టు రావు కానీ క్రిస్పీగా వస్తాయన్నమాట. సో, ఈ మిల్లెట్‌ని ఇంట్రడ్యూస్ చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ టైమ్ I think కరీంనగర్‌లో ఫస్ట్ టైం మేము మిల్లెట్‌తో స్నాక్స్ కూడా చేస్తున్నాము. ఇది ఒక సిక్స్ మంత్స్ నుండి రన్ అవుతుంది. చాలా మంది కూడా డిమాండ్ ఉంది. ప్రస్తుతం ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా డయాబెటిక్ ఉంటున్నారు. సో, దీనికి ఉన్నంత డిమాండ్ ఇప్పుడు ఎవరు లేదు. మళ్ళీ ఇక్కడ ఎవరు ఇవ్వట్లేదు కాబట్టి మేము దీని దీంతోనే ఎక్కువ కాన్సంట్రేషన్ చేసి అందరికీ మంచి ఫుడ్ ఇవ్వాలి, హెల్తీ ఫుడ్ ఇవ్వాలని అన్న దానితో ఉద్దేశంతో ఈ మిల్లెట్ బయట నుండి తెప్పించుకొని ఈ రవ్వాని పిండిగా చేసి మేము స్నాక్స్ చేస్తున్నాము. దీంతో పాటుగా ఆయిల్ కూడా క్వాలిటీ ఉంటుంది. వాటితో పాటుగా మేము పల్లి అది మాకు వచ్చేసి క్వాంటిటీ హై క్వాంటిటీ అండి. మేము ఒక hundred K G at time తీసుకుంటాం. హోటల్ ఉంది కాబట్టి. అది క్వాలిటీ తెప్పించుకుంటాము హోల్‌సేల్ డీలర్స్‌తో. సో, మాకు bags hundred hundred K G bags వస్తాయి కాబట్టి అవి కూడా క్వాలిటీ ఉంటాయి. నెంబర్ వన్ క్వాలిటీతో కరీంనగర్‌లో క్వాలిటీగా ఇస్తున్నామండి. ఎందుకంటే ఫుడ్ బిజినెస్ అనేది ఒక్క రోజుతో అయిపోయేది కాదు. ఇది పర్మనెంట్‌గా ఉన్న బిజినెస్. ఒక్కసారి వచ్చిన కస్టమర్ రిపీటెడ్‌గా మనకి రావాలంటే మనం క్వాలిటీ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఆ క్వాలిటీని మేము మెయింటైన్ చేస్తూ కరీంనగర్‌లో క- కరీంనగర్‌తో పాటుగా కరీంనగర్, హైదరాబాద్‌కి, ఇతర జిల్లాలతో పాటుగా బయటకు కూడా, బయట దేశాలకు కూడా పంపిస్తున్నాం.
కాస్ట్ ఎలా ఉంటుంది మేడం? ఇప్పుడు మిల్లెట్స్కి కాస్ట్ ఎక్కువ ఉంటుంది మిల్లెట్ స్నాక్స్కి, ఎందుకంటే మిల్లెట్స్ చాలా కాస్ట్, రైస్ అనుకో అవి కొంచెం తక్కువ ఉంటాయి.
హ్మ్. యాహ్! హ్మ్.
సో కాస్ట్ ఎలా చేస్తున్నారు మీరు?
కాస్ట్ అంటే మేడం ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉండి స్నాక్స్ తినాలి, డయాబెటిక్ ఉన్నారు, బియ్యం తినలేరు. సో, మిల్లెట్ తింటే హెల్తీగాతో పాటుగా స్నాక్స్ తిన్న ఫీలింగ్ ఉంటుంది కాబట్టి లిటిల్ బిట్ ఎక్స్‌పెన్సివ్ ఉంటుంది. కంపేర్ టు మనం రెగ్యులర్ త్రీ ఫిఫ్టీ ఉంటే ఇది ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. సో, మేము ఏంటంటే హ్మ్, ఆహ్, మేము ఎక్కువ ప్రాఫిట్ చూసుకోకుండా, ఎందుకంటే మాకు చాలా మందికి ఎంప్లాయ్‌మెంట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో స్టార్ట్ చేసాం కాబట్టి ఎక్కువ కాస్ట్ చూసుకోకుండా మినిమమ్ మేము చూసుకొని మార్జిన్ చూసుకొని ఇవి సేల్ చేసినాం. ఎందుకంటే మార్కెట్‌లోకి మన ప్రోడక్ట్ బయటకెళ్ళాలన్న ఉద్దేశంతో మినిమమ్ చూసుకుంటాము. మామూలుది త్రీ ఫిఫ్టీ, త్రీ ట్వంటీ ఉంటే ఇది ఫోర్ త్రీ ఎయిటీ, త్రీ ఫోర్ హండ్రెడ్‌కి అట్లా సేల్ చేస్తున్నాం కేజీ.
పల్లెల్లో సంక్రాంతి పండుగ వచ్చిందంటే చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలుచుకొని ఇంట్లో కూర్చొని గారెలు, సకినాలు, మురుకులు అందరూ కలిసి ఒకరు పిండి కలపడం, ఆ, ఒకరు కడాయి దగ్గర కూర్చొని కాల్చడం, ఇంకా ఇంట్లో వాళ్ళ వైఫ్ ఉంటే హస్బెండ్స్ కూడా హెల్ప్ చేస్తూ ఆ కడాయి దగ్గర కూర్చొని వాళ్ళకి హెల్ప్ చేసేవారు. బట్ ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు లేవు, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ పేరు ఇద్దరు కూడా జాబ్స్ చేస్తున్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో అందరూ కూడా the best quality ఇచ్చే హోమ్ ఫుడ్స్ని ఆశ్రయిస్తున్నారు. సో కరీంనగర్లో the best quality home ఫుడ్స్ని అందించేది ఆవకాయ టిఫిన్స్ అండ్ క్యాటరర్స్. వీళ్ళ దగ్గర ఎక్కడా కూడా క్వాలిటీకి నో కాంప్రమైజ్, వాళ్ళు అస్సలు కాంప్రమైజ్ అవ్వరు. సో మిల్లెట్స్తో కానీ, మూంగ్ఫల్లి కానీ, ఆయిల్స్ కానీ the best quality use చేసి బెస్ట్ స్నాక్స్ని అందిస్తున్నారు కరీంనగర్ ప్రాంత ప్రజలకి. సో ఎవరైనా మీకు పిండి వంటలు కావాలి ఫెస్టివల్కి ఇక్కడ ఆర్డర్ చేసుకోవాలంటే డెఫినెట్లీగా మీరు విజిట్ చేయాలి ఆవకాయ టిఫిన్స్ అండ్ క్యాటరర్స్. సో ఎక్కడా కూడా మీకు డయాబెటీస్ ఉన్నా ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మన టేస్ట్కి తగ్గట్టు మిల్లెట్స్తో కానీ బెల్లంతో కానీ వీటన్నిటితో కూడా మన టేస్ట్కి అనుగుణంగా వాళ్ళు రెడీ చేసి ఇస్తుంటారు. సో ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి సో డెఫినెట్లీ ఒకసారి విజిట్ చేయండి మీరు ఆవకాయ టిఫిన్స్ అండ్ క్యాటరర్స్. మొత్తానికి ఇది ఈరోజు మన సుమన్ టీవీ తరపున హోమ్ ఫుడ్స్ ఒక ప్రత్యేక స్టోరీ. ఎవరైనా మీకు హోమ్ ఫుడ్స్ ఇంట్లో చేసుకోలేని వాళ్ళు, మాకు అవైలబుల్ లేదు, బిజీగా ఉన్నాము అనుకునే వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి ఒకసారి ఆవకాయ టిఫిన్స్ అండ్ క్యాటరర్స్. సో నేను మీ లావణ్యారెడ్డి, కెమెరా పర్సన్ బిట్టుతో.